నేటి మంచి మాట: చేసిన తప్పును సరిదిద్దుకున్న వారే ఉత్తములు. తప్పు చేసినప్పుడు తల వంచుకొని చేసిన తప్పును సరిదిద్దుకొని తల ఎత్తుకొని బ్రతకాలి. కానీ మనలో చాలామందిమి తప్పు చేస్తున్నను తల ఎత్తుకొని తిరుగుతున్నాం. ఇది ప్రస్తుత ధోరణి. అయితే నీ ధోరణి ఎలా ఉంది? ప్రస్తుత ధోరణిలా ఉందా? అలా ఉండకు, చాలా ప్రమాదం. మనం చేస్తున్న తప్పుకు గాను బాధపడుతూ ఇంకోసారి ఆ తప్పు చేయకుండా ఉండటానికి నిర్ణయించుకోవాలి. మనం చేసింది చేస్తున్నది తప్పు అని ఎంచేది మొదటిగా మన హృదయం మరియు మన భగవంతుడు. ఎందుకంటే మనం తప్పు చేస్తున్నట్లు ఎవరు చూసినా చూడకపోయినా మనం చేస్తున్నది తప్పు అని మనకు భగవంతునికి తప్పకుండా తెలుస్తుంది. ఇతరులను మోసగించడం, బాధ పెట్టడం, అన్యాయానికి గురి చేయడం, ఇతరుల సొమ్మును ఆశించి దొంగతనం చేయడం ఇవన్నీ తప్పులే. కనుక మనం తప్పు చేస్తే మనం చేసిన తప్పుకు గాను తప్పనిసరిగా ఈ లోకానికి దొరకకపోయినా భగవంతునికి దొరికిపోతాం. అప్పుడు భగవంతుని తీర్పులో తప్పనిసరిగా శిక్షను తప్పించుకోలేం. కనుక చేసిన తప్పులు సరిదిద్దుకున్న వారే ఉత్తములు, జ్ఞానవంతులు. మంచి మనస్సాక్షిని కలిగిన వారు శిక్షను తప్పించుకునేవారు. మనం చేసిన తప్పులను సరిదిద్దుకుందాం. మరలా తప్పుల జోలికి వెళ్లకుండా జాగ్రత్త తీసుకుందాం. భగవంతుడు మెచ్చే విధంగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం.